గత ప్రభుత్వ హయాంలో ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను కూటమి ప్రభుత్వం వచ్చాక చెల్లించామని మంత్రి లోకేష్ తెలిపారు. ఫీజు రీఎంబర్స్మెంట్ అంశంపై మండలిలో వైసీపీ సభ్యులు ఆందోళన చేపట్టారు. నిరుద్యోగ భృతి, 20 లక్షల ఉద్యోగాల కల్పన అంశాలపై చర్చించాలని వైసీపీ సభ్యుల వాయిదా తీర్మానం కోరారు. దీనికి మండలి చైర్మన్ నిరాకరించారు. అయితే తాము దీనిపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సభ్యులు శాంతియుతంగా ఉంటే తాము చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. వైసీపీ సభ్యుల ఆందోళన మధ్య సభ పలుమార్లు వాయిదా పడింది.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. Please please please. నా question number 13678, Minister for Human Resource. Human.
Fee పోర్ అని పేరు పెట్టి తర్వాత ఫీజు పోరు నుంచి యువత పోర్ అని పేరు మార్చుకుంటే కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష. బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందర క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష. 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు, దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, దానిపైన ధర్నా అంటారు. ఎట్లా అధ్యక్ష ఇది? ఎందుకు 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పమనండి. డిస్కస్ చేద్దాం అధ్యక్ష, చర్చకి సిద్ధంగా ఉన్నాం. షార్ట్ డిస్కషన్ ఉంది, దానిపైన చర్చిద్దాం అధ్యక్ష. అన్ని విషయాలు చర్చిద్దాం. ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం, వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మాట్లాడదాం. చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది, డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం, దానిపైన డిస్కస్ చేద్దాం అధ్యక్ష.